గంజాయి అది తాగేసి మెట్ల నిండా కూర్చుని జనాలు. ఆటో వాళ్ళు కూడా అండి ఇట్లా బ్రిడ్జి కిందకి అక్కడ గుడి ఉందా అని అన్నా కూడా మాకేం తెలియదమ్మా, ఏంటి పక్కాగా చెప్పండి అంటుంటే అక్కడ బ్రాందీ షాప్ ఉంది కదా, కేకే బ్రాందీ షాప్ అంటారు కదా అంటే ఈ బ్రాందీ షాప్ మాత్రం తీసేయాలండి. ఆ బ్రిడ్జి కింద మేము అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ అడుగు పెట్టడానికి భయం వేస్తుంది మాకు.
చాలా వరస్ట్ లాంగ్వేజ్. అది విని కూడా ఆ తాగినప్పుడు వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఒంట్లో కూడా ఓపిక అయిపోతుందండి, వినక తప్పట్లేదు. ప్లస్ అది కత్తులు పట్టుకుని తిరుగుతున్నారు. ఆడపిల్లలు ఇంట్లోంచి బయటకు రావాలంటే చాలా కష్టం అవుతుంది. నైట్ 6 o'clock అయిందంటే, ఈవినింగ్ 6 o'clock అయిందంటే ఇంకా అసలు ఎలా ఉంటుందో మన సిచ్యువేషన్ చెప్పలేమండి.
కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం స్థానిక ఎక్సైజ్ ఆఫీసర్ ఉండడం జరిగింది. మరి ఏదైతే ఈ రోజు ఇక్కడ మీరు విజువల్స్ పైన కనిపిస్తున్న మహిళలు కానీ, వృద్ధులు కానీ, అదేవిధంగా పెద్దలు కానీ వీళ్ళందరూ కూడా ఈ రోజు ఎక్సైజ్ ఆఫీస్కి రావడం గల ముఖ్య కారణం ఏంటంటే సత్యప్రసన్న నగర్ ఏదైతే కల్పన బ్రిడ్జి కింద రోటరీ బ్లడ్ బ్యాంక్ సమీపంలో ఉన్న సత్యప్రసన్న నగర్ దగ్గర వైన్ షాప్ మళ్ళీ ఆ పునరుద్ధంగా అవుతుందని చెప్పి మళ్ళీ అక్కడ వైన్ షాప్ పెట్టడానికి ట్రై చేస్తారని చెప్పి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడే జస్ట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారిని కలిసి వాళ్ళ బాధను విన్నపించుకొని రావడం జరిగింది. అసలు సూపరింటెండెంట్ గారు ఏ రకంగా స్పందించారు, అసలు వారేం చెప్పారు, నేరుగా వారితోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మనతో పాటు ఒక మహిళ ఉన్నారు, ఆ మహిళతో మాట్లాడే ప్రయత్నం. మేడం చెప్పండి, ఈ రోజు మీరు వచ్చారు, ఏ రకంగా స్పందించారు, మీ ప్రాబ్లం ఏంటండి?
ఏంటంటే వైన్ షాప్ ఉండటం వల్ల ఏమవుతుందంటే అక్కడ తాగేసి వాళ్ళ లాంగ్వేజ్ చాలా వరస్ట్గా ఉంటుందండి. ఫస్ట్ పాయింట్, ఆ తాగినప్పుడు వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. చాలా వరస్ట్ లాంగ్వేజ్. అది విని కూడా ఒంట్లో కూడా ఓపిక అయిపోతుందండి, వినక తప్పట్లేదు. ప్లస్ అది కత్తులు పట్టుకుని తిరుగుతున్నారు. ఆడపిల్లలు ఇంట్లోంచి బయటకు రావాలంటే చాలా కష్టం అవుతుంది. నైట్ 6 o'clock అయిందంటే, ఈవినింగ్ 6 o'clock అయిందంటే ఇంకా అసలు ఎలా ఉంటుందో మన సిచ్యువేషన్ చెప్పలేమండి. చాలా వరస్ట్ సిచ్యువేషన్ అండి. బ్రాందీ షాప్ తీసేస్తేనే మాకు మంచిదని అనుకుంటున్నాం. ఇళ్ల మీదకి వచ్చేస్తున్నారండి, తాగేసి వచ్చేస్తారు. ఆడవాళ్ళు ఒక్కళ్ళు ఉంటామండి. ఆ గ్లాసులు అవన్నీ పాడేస్తున్నారు, అవన్నీ విరిగిపోతున్నాయి. డాబాల మీద కూడా ఇసిరేస్తున్నారండి. తినేసినవి తాగేసినవి అన్ని పాడేసి పిల్లలు పైకి వెళ్తే గుచ్చుకుంటున్నాయి. అలా చెప్పినా ఎవరికి కేర్ చేయట్లేదండి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారండి.
కాదండి, మేము ఖమ్మం జిల్లాలో చేసామండి. మా సారు డిపిఎంఓగా చేసి రిటైర్ అయిపోయిన తర్వాత మేము ఖమ్మం ఇక్కడ కాకినాడలో ఉందామని వచ్చాం. కానీ మాకు చాలా న్యూసెన్స్ గా తయారైంది. మాకు రైల్వే స్టేషన్ పక్కనేనండి. రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంటది. ఇది గంజాయి ఇది తాగేసి మెట్ల నిండా కూర్చుని జనాలు. మేము పోర్టులో దిగి 100 రూపాయలు 200 ఆటో వాడికి ఇచ్చి ఆటోతో మేము రావాల్సి వస్తుంది. మేము పక్కనున్న పోర్టు స్టేషన్ లో కూడా వెళ్ళి మేము ట్రైన్ ఎక్కే అవకాశం కూడా మేము కోల్పోయాం. మాకు చాలా న్యూసెన్స్ గా ఉంది. మాకు అది బ్రాందీ షాపును మాత్రం తీసేయాలండి. ఆ బ్రిడ్జ్ కింద మేము అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ అడుగు పెట్టడానికి భయం వేస్తుంది మాకు. సాయంత్రం కానీ పొద్దున్న కానీ ఏ ట్రైన్కి వెళ్ళాలన్నా మాకు చాలా న్యూసెన్స్ గా ఉంటుంది. మేము అసలు బయటికి పక్కనే బ్రిడ్జ్ కింద మేము టెంపుల్ ఒకటి కట్టుకున్నామండి. దాంట్లోని దేవి నవరాత్రులు చేస్తాము, వినాయక చతుర్దశులు చేస్తా ఉంటాం 9 రోజులుని. శుక్రవారం మేము మధ్యలో లలిత చదువుకుంటాం. కానీ వెళ్ళటానికి కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. మాకు ఆ పక్కనే వికలాంగుల స్కూల్ ఒకటి ఉందండి. వాళ్ళు కూడా వస్తామన్నారు. కానీ ఇక్కడికి వస్తే చాలా ఇదిగా ఉంటుంది, ఇప్పుడు మీరు రావద్దని చెప్పి మేము వచ్చామండి. మాకు చాలా ఇబ్బందిగా ఉంటుందండి. దయచేసి మీరు మా మాటలు విని ఆ బ్రాందీ షాప్ తీసేయాలని మేము కోరుకుంటున్నామండి. ఆటో వాళ్ళు కూడా అండి ఇట్లా బ్రిడ్జ్ కిందకి అక్కడ గుడి ఉందా అని అన్నా కూడా మాకేం తెలియదమ్మా, ఏంటి పక్కాగా చెప్పండి అంటుంటే అక్కడ బ్రాందీ షాప్ ఉంది కదా, కేకే బ్రాందీ షాప్ అంటారు కదా అంటే అక్కడికైతే తీసుకొస్తామమ్మా అని వాళ్ళు పక్కాగా మాకు కేకే బ్రాందీ షాప్ అంటేనే వాళ్ళు అక్కడ తీసుకొని దిగుతున్నారండి. మాకు అమ్మరాళ్ళు అంత ప్రాపర్ ఇది అయిపోయారండి, ప్రాపర్ అయిపోయారు. మేము ఏం చేయాలండి? మేమంతా గృహిణులమే. మేము బయటికి రావాలంటే భయం వేస్తుంది. అందుచేత దయచేసి మాది విన్నపించి మాకు అక్కడ షాప్ తీసేయండి. పెద్దలందరికీ నమస్కారం. అక్కడ మాకు బయటికి రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ట్రైన్ దిగి రావాలన్నా సరే ఆ బ్రిడ్జ్ కింద ఏదో సింగిల్ నెంబర్ జోదమంట, అది ఏంటో మాకు తెలియదు. అది కూడా అండి జనాలు అయితే విపరీతంగా ఉంటున్నారండి. మాకు నైట్ ఏమన్నా మేము విజయవాడ కానీ విశాఖపట్నం నుంచి కానీ వచ్చి ఏమన్నా దిగాలంటే మా వాచ్మెన్ మేము ఏమన్నా పిలిపించుకోవాల్సి వస్తుంది. టౌన్ లో దిగ లేకపోతే ఒక్కొక్కరు వస్తాయి. కానీ చాలా ఇబ్బందిగా ఉందండి. మరి ఆ గేమ్లు ఏంటో ఆటలు ఏంటో మాకు ఏం అర్థం అవ్వండి. మాకు చాలా న్యూసెన్స్ గా ఉంటుంది. మాకు మాత్రం దయచేసి అక్కడ బ్రాందీ షాప్ పెట్టకుండా చూడండి. ఇదేంటి మేము చూస్తున్నాం.
మరి చూశారు కదా, ఇద్దరు వృద్ధుల మాటలు స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే మాకు ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. మేము పూజ చేసుకోవడానికైనా దేనికైనా ఇబ్బంది. అదేవిధంగా మేము పెన్షనర్స్ ప్యారడైజ్ గా పేరుగాంచిన కాకినాడ మేము నమ్మి ఇక్కడికి వచ్చాం. బట్ మాకు ఎంత చిత్రహింసలా విధంగా ఉందని చెప్పి ఇద్దరు చెప్పడం. మరి మనతో పాటు ఒక గృహిణి ఉన్నారు. ఆవిడ కూడా ఆ పైన చెప్పే విధానం చూస్తే నాకు బొటిక్ షాప్ కూడా ఉంది, దాన్ని కూడా ఇబ్బంది పెట్టే విధంగా చెప్పారు. మరి ఆవిడ ఏ రకంగా బాధపడుతుందో ఆవిడ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీకు బొటిక్ షాప్ ఉందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అసలు ఏ రకంగా వ్యాపారం చేస్తుంది, మీకు ఇబ్బందికరంగా ఉంది అక్కడ?
ఆ!
చాలా ఇబ్బందిగా ఉంది. కస్టమర్స్ వచ్చి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు.
అదేనమ్మా, ఏ రకంగా ఇబ్బంది మీకు? అక్కడ వైన్ షాప్ ఉన్న వాళ్ళు మీకు ఏ రకంగా ఇబ్బంది?
అంటే వైన్ షాప్ ఉంది కదా, ఒక తాగేసి వాళ్ళు వచ్చేస్తున్నారు. నాకు అంతా కూడా కస్టమర్స్ పెద్ద పెద్ద వాళ్ళే వచ్చి వాళ్ళు చాలా అంటే ఇంకా ముందుకు వచ్చేస్తున్నారు అనమాట. వాళ్ళ ఇంట్లోకి వచ్చేస్తున్నారు. ఒకసారి అయితే ఇంటి వరకు గేటు వరకు వచ్చేసి వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టారు. చాలా వల్గర్గా కూడా మాట్లాడుతున్నారు. నాకు చాలా అయితే ఇంటి గుమ్మం ముందు కూడా తాగేసిన సీసాలు అవి ఇవి కొట్టేస్తుంటే అవి లోపల కూడా పడుతున్నాయి.
చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే మహిళలందరూ కూడా మహిళలే కాదు, అక్కడ స్థానికంగా ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా, అక్కడ లాయర్లు, అదేవిధంగా డాక్టర్లు అందరూ కూడా ఎదుర్కొన్న పెద్ద భవనం ఉంటుంది. ఆ భవనం కూడా డాక్టర్ భవనంగా మనకు తెలుస్తుంది. ఏదైతే ఉందో ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇక్కడ వైన్ షాప్ పెట్టడం వల్ల ఇక్కడ పక్కనే బుల్ సాంబమూర్తి నగర్, సాంబమూర్తి అనే ఆ పాఠశాల కూడా ఉంది. అక్కడ ఆ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పీపుల్ కూడా అక్కడ ఉంటారు. వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగే విధంగా ఇదైతే నడుస్తుంది, చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి దీనిపైన ఇప్పుడే వీళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సూపరింటెండెంట్ గారిని అఫీషియల్ గా కలిసి వాళ్ళకి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఆవిడ కూడా చాలా సానుకూలంగా స్పందించారు. మేము వచ్చి చూస్తాం, ఎట్టి పరిస్థితుల్లో మీకు న్యాయం జరిగేలా చేస్తాం అని చెప్తున్నారు. మరి ఇక్కడ నుంచి వీళ్ళు లాండ్ ఆర్డర్ డిఎస్పీ దగ్గర కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తున్నామని తెలుస్తుంది. ఎందుకంటే ఇదంతా కూడా పోలీస్ కంట్రోల్లోకి వస్తుంది కాబట్టి గంజాయి కానీ లేకపోతే ఇబ్బంది పెట్టే అన్ని కూడా లాండ్ ఆర్డర్లోకి వస్తాయి కాబట్టి లాండ్ ఆర్డర్ డిఎస్పీ గారిని కూడా కలిసే ప్రయత్నం చేస్తారు. ఇది కూడా పరిస్థితి. కెమెరా పర్సన్ గణేష్ తో Sagar, 7 Time News, excise office నుంచి.